రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి ఏదైతే రాష్ట్రంలో పెన్షన్ల సర్వే జరుగుతుందో ఈ పెన్షన్ల సర్వేలో తమ పెన్షన్లు ఎక్కడ పోతాయని చెప్పేసి భయపడి చనిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సర్కారు ఏడిపించేస్తుంది పెన్షన్లకు సంబంధించి. దివ్యాంగురాలు బలి. అవును, ప్రభుత్వం పెట్టిన అగ్ని పరీక్షలో ఆమె ఆహుతైందనమాట. దివ్యాంగురాలైనా కూడా ధైర్యం అనే తైలం పోసి వెలిగిస్తున్న ప్రాణదీపం ఆరిపోయింది. ప్రకాశం జిల్లా కంభం అర్బన్ కాలనీకి చెందిన సయ్యద్ ఖాదర్ బి అరవై సంవత్సరాలు అన్నమాట ఆవిడకి, దివ్యాంగురాలన్నమాట. గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలలో నిర్వహించిన సదరం క్యాంపుకు మండు టెండలో ఆమె రాక తప్పలేదు. ధృవీకరణ పత్రం చూపించి ఆటోలో ఇంటికైతే బయలుదేరుతూ ఉండగానే ఆమె గుండె ఆ పోటుతో మృతి చెందిందనమాట. సో పెన్షన్ దివ్యాంగుల దివ్యాంగుల పెన్షన్లు ఏదైతే ప్రభుత్వం సర్వే అయితే చేస్తుంది, సర్వేకి సంబంధించి స్థానికంగా ఉన్న హాస్పిటల్కి అయితే రమ్మంటున్నారన్నమాట. అక్కడ సర్వే అయితే చేస్తున్నారు. సో ఇలా సర్వేలో కొంతమంది ఈ దివ్యాంగులు సో అక్కడికి వెళ్ళలేక చేయలేక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఆ మళ్ళీ పెన్షన్ ఉంటుందా ఉండదా, పెన్షన్ పో తీసేస్తారనే భయంతో కొంతమంది అయితే ఇలా అవుతున్నారు. సో ఇలా చనిపోవడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వారందరూ కూడా భయభ్రాంతులకు అయితే గురయ్యారనమాట. దీన్ని దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఎంత ఘోరంగా సర్వేలు చేస్తే మా పరిస్థితి ఏంటని చెప్పేసి వాపోతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం అర్హులున్న ఎవరికి కూడా పెన్షన్లు అయితే కట్ అవ్వని, అర్హత లేని వారికి పెన్షన్లు అయితే తొలగించడం జరుగుతుందని చెప్పేసి వారు స్పష్టం అయితే చేయడం జరిగింది. సో ఏది ఏమైనా పెన్షన్ దివ్యాంగులు పెన్షన్ తీసుకునే దివ్యాంగులు నిండు ప్రాణం అయితే బలైపోయింది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.